Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో సీఎం జగన్ గారు ఇప్పుడే డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే బ్యాంకుల్లో కూడా అయితే పడుతున్నాయండి, వెంటనే వెళ్ళి మీరు తీసుకోవచ్చు. అయితే ఇది ఎవరికి జమ చేశారు, అలాగే ఏ పథకానికి సంబంధించి జమ చేశారు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అలాగే అమ్మఒడికి సంబంధించి కూడా అయితే లిస్ట్ అయితే వచ్చిందండి. సో ఈ లిస్ట్ ద్వారా మీ యొక్క పేరు ఈ లిస్టులో ఉంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి 13,000 రూపాయలు. అయితే ఈ లిస్టుకు సంబంధించి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు ఎంటర్ అయ్యి సో మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి మీరు క్లారిటీగా స్టేటస్ తెలుసుకోవచ్చు, మీ యొక్క పేరు ఉందో లేదో అనేది. ఇక వివరాలు చూద్దాము.
చిన్న రిక్వెస్ట్,
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను.
వివరాలు
చూద్దామండి. అయితే మనకు ఇది ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేశారు, ఎవరెవరి ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి పూర్తి వివరాలు తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించి మనకి ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ అది మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్టిక్ చేస్తాను చూడండి. అకౌంట్లో నగదు జమ. నంద్యాల జిల్లా బనగానపల్లిలో వైఎస్ఆర్ ebc nestam నిధులను సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. 629 కోట్ల రూపాయల నిధులను బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాలో అయితే జమ చేశారు. మనకు 4,19,583 మంది మహిళల ఖాతాల్లో ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరనుంది. ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమలతో పాటు ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా వేస్తారండి. పాటు ఇతర ఓసీ వర్గాల్లో మహిళలకు ఈ స్కీమ్ కింద అయితే ఏటా 15,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కులాలకు చెందినటువంటి మహిళలు ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండి అప్లై చేసుకుని ఉంటే కనుక, కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా అప్లై చేసుకుని ఉంటే వీళ్ళందరి ఖాతాలో 15,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. సో బ్యాంకులకు వెళ్ళి మీరు అయితే తీసుకు అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి అర్హుల అలాగే అనర్హుల లిస్ట్ అనేది వచ్చిందండి. అయితే ఈ లిస్టు మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ పైన మీరు ఎంటర్ చేస్తే కనుక మీరు వెబ్సైట్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత కొంచెం స్క్రోల్ అప్ చేస్తే కనుక మీకు కింద వచ్చేసి అమ్మఒడి స్టేటస్ చెక్ అని చెప్పేసి ఒక బ్లూ కలర్లో మనకు హైలైట్ అయితే చేసి ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేస్తే కనుక మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు లేదంటే కనుక రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు డీటెయిల్స్ అనేది అక్కడ తెలుస్తుందండి. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చండి. ఆ లిస్ట్లో మీ యొక్క పేరు ఉంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ లిస్ట్లో పేరు లేకుండా ఏదైనా సమస్యల కారణంగా ఇనెలిజిబుల్ చేసి ఉంటే కనుక మీరు తప్పనిసరిగా గ్రామ మరియు వార్డు సచివాలయం అయితే కన్సల్ట్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.